మొత్తం ఏడు వేల రూపాయలు వృద్ధులకు ఇవ్వడం వాళ్ళకి ఎంతవరకు ఉపయోగం సార్?
వాళ్ళు చాలా ఉపయోగం ఉందండి. ఆడి ఏడు వేలు కొంతమంది తీసుకోవాలి, తీసుకుని మళ్ళీ తిరిగి మళ్ళీ మూడు వేలు వేసి వాళ్ళకి ఇచ్చేశారు. అమరావతిని డెవలప్ చేయండి అని. వికలాంగులు చాలా మంది రిటర్న్ ఇచ్చేశారు.
ఎందుకని సార్? అంటే గతంలో అమరావతికి ఒక్క రూపాయి ఎవరో విరాళం ఇవ్వడానికి ముందుకు రాలేదు గత ఐదేళ్లలో. ఇప్పుడు మాత్రం దాదాపు ఐదు వందల కోట్ల వరకు విరాళాలు వచ్చినాయి అని చెప్పి ఒక
ఆ,
యూత్ భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని అమరావతి బాగుపడితే యూత్ కూడా ఉద్యోగాలు వస్తాయి, పనులు కూడా జరుగుతాయి అనే ఉద్దేశంతోనే వీళ్ళందరూ కూడా విరాళాలు ఇస్తున్నారు. రాష్ట్రం ఏమో అప్పుల్లో ఉంది, రాజధానిని డెవలప్ చేయడానికి ఏమో డబ్బులు లేవు. కొంతలో కొంత ఈ ఉపయోగపడతాయి అనే ఉద్దేశంతో తలా చేసి అందరూ కొమ్మడిగా తలా చేసి చేస్తున్నారు. అది
కానీ గతంలో దాని మీద ఒక అదంతా కమరావతి అమరావతి కాదు, అదొక వర్గానికి సంబంధించిందే, అక్కడ ఇంకా వాళ్ళు తప్ప ఎవరు లేరు అన్నట్టుగా ఒక అంటే ప్రచారం చేశారు. అక్కడ ముంపు ప్రాంతం అన్నారు, అనేక రకాల మాటలు అన్నారు. మరి అప్పుడు ఎవరు కూడా బయటకు వచ్చి కాదు అని
ఏంటి ఎవడు బయటకు వస్తే ఎవడో దశపోయి జైల్లో పడేసి అడ్డమైన కేసులు పెట్టేస్తే ఎవడు ఫ్యామిలీ వాడికి ఉంది కదా, ఈ రిస్క్లన్నీ ఎవడు పడతాడు?
అంటే భయపడ్డారంటారు, భయపడి బతికావా ఐదేళ్ళు.
భయపడటమే, అది భయపడమే. ఇప్పుడు ఒకరిని బెదిరి ఒకరిని బెదిరించామనుకోండి, ఎందుకు వచ్చిన గొడవ మనం, వాళ్ళు తిన్నట్టు మనం తన్నులు తినాల్సి వస్తుంది, జైలుకి పోవాల్సి వస్తుంది, మనకంటూ ఒక పరువు ఉండదనే ఉద్దేశంతో ఎవడు కూడా నోరు మూసుకున్నాడు.
అవును, దీనికి మంత్రులు కూడా మినహాయింపు కదా, సాక్షాత్తు ట్రిపుల్ ఆర్ని తీసుకెళ్ళి రఘురామకృష్ణరాజు గారిని కానీ.
కనపడుతుంది కదా. మరి అచ్చెన్నాయుడు గారు ఆపరేషన్ చేసుకుని ఉండండి, ఎన్ని కిలోమీటర్లు తిప్పాడు, ఆ టెస్టింగ్లోని ఈ టెస్టింగ్లోని తీసుకుపోయి ట్యాబ్లెట్లు కూడా వేసుకొని నానా బీభత్సం చేశారు.
టాబ్లెట్లు కూడా తీసుకొని అవును,
మరి అలాంటప్పుడు ఎవడు ముందుకు వస్తాడు? అసలు వాళ్ళ టార్గెట్ అది కదా.
కానీ సార్.